హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఎటువంటి హంగు ఆర్భాటం లేని చాలా చాలా సింపుల్గా చేసుకున్న చికెన్ కర్రీని ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మరి chicken curry కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి అందులో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసేసి, పచ్చిమిర్చి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అలానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేది మాడిపోకుండా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోనే కొంచెం బాగా పండిన టమాటాను కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తపడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో కొంచెం పావు స్పూన్ వరకు పసుపు, అలానే కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలిపేసి మనం శుభ్రంగా కడిగేసుకున్నటువంటి చికెన్ని ఈ ఉల్లిపాయలో వేసేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మనం ఈరోజు చేసుకునే చికెన్ కర్రీకి మనం ముందుగా చికెన్కి ఎటువంటి మసాలాలు పట్టించి ముందుగా నానబెట్టాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడే చేసుకున్నటువంటి chicken curry ఈరోజు మనం చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ చికెన్ బాగా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చికెన్ ఉడికిపోతూ ఉంటుంది. ఈలోపు మనం చికెన్ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. చికెన్ కర్రీకి మసాలా కోసం ఒక 2 స్పూన్లు శనగపప్పు, అంటే పుట్నాల పప్పు అంటారు కదా కొంతమంది, ఆ పుట్నాల పప్పు, అలానే 2 స్పూన్లు ధనియాలు, కొంచెం చెక్క, ఒక 4-5 లవంగాలు వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలి. ఇలా వీటన్నిటిని వేయించుకున్న తర్వాత మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే కొబ్బరి వేసుకోవచ్చు, లేదా కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. నా దగ్గర కొబ్బరి పొడి ఉంది కాబట్టి కొబ్బరి పౌడర్ వేసుకున్నాను. అలానే కొంచెం అల్లం, అలానే చిన్నుల్లిపాయ రెబ్బలు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం మసాలాని. మనకిప్పుడు చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దామా. మూత తీసేసి ఒకసారి చూస్తే, చూసారా, మనం వాటర్ ఏమీ వేయలేదు, అయినా కూడా చికెన్ మనం కడిగేసుకున్నాం కదా. అలానే టమాటాలోంచి కొంచెం వాటర్ ఇలా మూత పెట్టి ఉడికించుకునేసరికి మనం వాటర్ ఏమి వేయకుండానే చికెన్లోంచి ఇలా వాటర్ అనేది వచ్చేసింది. ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే మీరు తినే కారానికి తగ్గట్టుగా కొంచెం కారం వేసుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువగా తింటే ఇంకొంచెం ఎక్కువ కారం వేసుకోండి, తక్కువైతే 2 స్పూన్లు సరిపోతుంది. కారం వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు కలిపేసుకొని ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ని, ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. గ్రేవీ మొత్తం వేసేసి ఒకసారి చికెన్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మీకు గ్రేవీకి సరిపడా వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. వాటర్ కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ అనేది బాగా మనకి సపరేట్ అవుతుంది, చికెన్ మొత్తం బాగా ఉడికేసి. ఈలోపు మనకి ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్కి పట్టేస్తుంది కదా, ఈ చికెన్కి పట్టేసి చికెన్ మొత్తం ఉడికిపోతుంది. ఒక 10 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికిస్తే ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదా, మనకి చికెన్ మొత్తం ఉడికేసి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయింది కదా. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకొని ఇందులో మనకి ఒకసారి ఉప్పు కారం అనేది సరిపోయిందా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసి ఒకసారి కలిపేసుకోవచ్చు. మనకి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది కదా, చికెన్ చూస్తుంటేనే తినాలి అనిపించేంత బాగుంది కదా. ఇప్పుడు ఇందులోనే గ్యాస్ ఆఫ్ చేసుకొని కొంచెం పైనుంచి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా ఈ chicken curry చూస్తుంటేనే. ఎలా ఉంది, మీకు నచ్చింది కదా? అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.